Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలోకి చెప్పేది ఏంటంటే, కామెంట్లకి వీడియో చేస్తాను అన్నాను కదా. ఈరోజు ఒక కామెంట్ చూశాను. ఒక బ్రదర్ అడిగారు, నీళ్ళ బాటిల్ అది నాది అని అరబీలో ఎలా అడగాలక్క అని అడిగారు. అదే వాటర్ బాటిల్ని ఎలా అడగాలని అడిగారు. బాటిల్ అంటే గర్ష, గర్ష మాయ్, మాయ్ అంటే మళ్ళీ గర్ష, అదే బాటిల్ మాయ్ మలానా, బాటిల్ మాయ్ మలానా. మాయ్ అంటే నీళ్ళు, బాటిల్ అంటే వాటర్ బాటిల్. గర్ష మాయ్ అని కూడా అంటారు. గఫ్షా అంటే స్పూను, బాటిల్ మాయ్, గర్ష మాయ్ అని కూడా అంటారు. చాలా రకాలుగా పిలుస్తారు. మనకు అర్థమయ్యేలాగంటే క్లియర్గా మనం పని చేసుకునే వాళ్ళకైతే అలా అంత అరబీ రాదు కాబట్టి my bottle అంటే సరిపోద్ది. My bottle మలానా మేడం, అది మళ్ళీ మాయ్ ఆనా, బాటిల్ మాయ్ మలానా అని అడగాలి బ్రదర్. నీకు అర్థమైంది అనుకుంటున్నాను. గర్ష మాయ్, గర్ష మాయ్ అని కూడా అంటారు. కాకపోతే మనకు సింపుల్గా ఉండటానికి my bottle మలానా. ఇప్పుడు ఇది ఏంటి చూపించుతున్నాను అనుకుంటున్నారా? ఇంటి దగ్గర పచ్చళ్ళు తెచ్చాను. అందరికి కొంచెం కొంచెం పెట్టేసరికి నాకు లేకుండా అయిపోయింది. సర్లే చికెన్ ఉంది కదా అని చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఎలా ఉందో తర్వాత చూసి చెప్తాను రేపు వీడియోలో. Thanks for watching.